సెకండ్ టైప్ ఏంటంటే అమౌంట్ కిందే ఉంటుంది. 11 నెలలు 11 సపోజ్ 10,000 చొప్పున పే చేశారనుకోండి, వాళ్ళ అమౌంట్ 1,10,000 అవుతుంది. మనం ఒక 10,000 ఎక్స్ట్రా యాడ్ చేస్తాం. ఎందుకు యాడ్ చేస్తాం కూడా నేను చెప్తానండి. ఎందుకంటే కస్టమర్ గోల్డ్ రేట్ ఫిక్స్ చేసుకోవట్లేదు. ఒకవేళ ఫ్యూచర్లో గోల్డ్ రేట్ పెరిగితే కస్టమర్ నష్టపోకూడదు కాబట్టి మనం ఒక 10,000 మనం ఎక్స్ట్రా యాడ్ చేస్తాం. వాళ్ళు ఎంతైతే ఈఎంఐ పే చేస్తున్నారో ఆ అమౌంట్ మనం పే చేసి యాడ్ చేసి టోటల్ వాల్యూకి without wastage, without making charge ornament ఇస్తాం.
ఓకే. ఓకే. సో
మన దగ్గర దానికి కండిషన్స్ ఏంటంటే, కండిషన్స్ ఎక్కువ ఏముండవు. కొన్ని మన దగ్గర ప్రీమియం ఐటమ్స్ ఉంటాయి. ప్రీమియం అంటే ఇప్పుడు డైమండ్స్ అని, కుందన్స్ అని, ఈ మధ్య అంతా కొంచెం 18 క్యారెట్ బాగా ఫేమస్ అయింది.
అవును. అవును.
18 క్యారెట్ బాగా యూజ్ చేస్తున్నారు, ఎందుకంటే రేటు కాన్సెప్ట్.
అండ్ అవునవును. హై ఉంది కాబట్టి.
కాకపోతే ఏంటంటే 22 క్యారెట్ ఆర్నమెంట్స్ తయారు చేయడానికి ఏంటంటే కారిగర్స్ కొంచెం తక్కువ ఛార్జ్ మన దగ్గర ఛార్జ్ చేస్తారు. 18 క్యారెట్ ఏంటంటే కొంచెం మెటల్ హార్డ్ ఉంటుంది. ఆ హార్డ్నెస్ వల్ల ఏంటంటే వాళ్ళకి వర్క్మెన్షిప్ ఎక్కువ అవుతుంది, కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది.
ఎక్కువవుతాయి.
అందువల్ల అది ప్రీమియం కేటగిరీలోకి వెళ్తుంది. ఆ వస్తువులు కూడా తీసుకోవచ్చు కస్టమర్ ఈ ప్లాన్స్లో ఉన్నవాళ్ళు. కాకపోతే దానికి ఏంటంటే 100% వైవ్ ఆఫ్ చేయము, 50% వైవ్ ఆఫ్ చేస్తాం.
ఓకే.